సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు మరో సాయి భక్తుని అనుభవంతో మిమ్మల్ని కలుస్తున్నాను. ఆయన పేరేంటంటే బడేమియా. 1917లో బడేమియా అను ముస్లిం భక్తుడు బాబాను దర్శించాడు. 1942లో శాంతారాం డి థెట్టే అన్నతడు బడేమియాను కలిసి బాబాతో అతనికున్న అనుబంధం గురించి, ముఖ్యంగా బాబా యొక్క దైవత్వం గురించి తెలుపమని కోరాడు. అప్పుడు బడేమియా ఇలా చెప్పాడు. బాబా గొప్ప వైలి, అంటే ముస్లిం మహాత్ముడు. వారు మహాసముద్రం వంటి వారు. నాలాంటి ఒక గృహస్థుడు ఆ మహాసముద్రం యొక్క లోతును మీకెలా చెప్పగలడు? అయినా నా అనుభవం గురించి చెప్తాను. ఒకప్పుడు నా వద్ద డబ్బు లేనందున నా కూతురి వివాహ విషయమై నేను చాలా ఆందోళన చెందాను. ఆ సమయంలో నేను బాబా గొప్పతనం, వారి దాతృత్వం గురించి విని మరాఠ్వాడా ప్రాంతంలోని ఒక చిన్న గ్రామం నుండి షిరిడీకి ప్రయాణమయ్యాను. షిరిడీకి చేరుకున్నాక నేను నేరుగా మసీదుకు వెళ్లాను. బాబా తమ ఆసనంపై కూర్చుని ఉన్నారు. వారి చుట్టూ కొద్దిమంది భక్తులు ఉన్నారు. నేను ఆయన ముందు సాష్టాంగపడి మౌనంగా కూర్చున్నాను. అప్పుడే ఆ గ్రామానికి చెందిన ఒక పాటిల్ వచ్చి బాబా ముందు 3 రూపాయలుంచి కూర్చున్నాడు. బాబా అతని వైపు చూసి, నువ్వు నీ కుటుంబంలో అందరూ బావున్నారా అని అడిగారు. అతను, బాబా, నా కూతురు పెళ్లి త్వరలో జరగనుంది. అందుకు అవసరమైన డబ్బు నా వద్ద లేదు. నేను పీకల్లోతు అప్పుల్లో కూరుకుని పోయాను. ఇప్పుడు పెళ్లి కోసంగా మళ్లీ డబ్బును అప్పుగా తీసుకుంటే నేను దాన్ని తిరిగి చెల్లించలేను. మరోవైపు పెళ్లి ఘనంగా చేయించకపోతే నేను గ్రామంలో నవ్వుల పాలవుతాను. అలా జరగకుండా ఉండాలి అంటే నాకు 3000 రూపాయలు చాలా అవసరమని బదులిచ్చాడు. అప్పుడు బాబా, నువ్వెందుకు అంతగా ఆందోళన చెందుతున్నావు? దేవుడు నీ పనిని చేస్తాడు. నీ అన్ని చింతలను, భారాన్ని సర్వశక్తిమంతుడైన దేవునిపైన వేసి ఏ చింత లేకుండా నిశ్చలంగా కూర్చుని ఆయన అభీష్టమేమిటో చూడు. ఆయన కోరుకుంటే నీ కోరికను నెరవేరుస్తాడు. అలా కాకుంటే నీ పని జరగదు. ఏదేమైనా ఆయన ఉంచినట్లు నువ్వు సంతృప్తిగా ఉండాలి అని చెప్పారు. అందుకు పాటిల్, బాబా, మీరు చెప్పేది నిజమే, కానీ ఈ భౌతిక ప్రపంచంలో నేను ఒక గృహస్థునిగా ఈ గ్రామానికి పాటిల్గా జీవిస్తున్నాను. మరి మీరు చెప్పేదాన్ని నేను ఎలా అంగీకరించగలను అని అన్నాడు. అందుకు బాబా, నువ్వెందుకు అనవసరంగా ఆందోళన చెందుతున్నావు? ఆ మొత్తాన్ని నేను నీకు ఇస్తాను. దాంతో నీ చింత తొలగిపోతుంది అని అన్నారు. ఈ సంభాషణ అంతా వింటున్న నేను పాటిల్కి అవసరమైన అంత పెద్ద మొత్తాన్ని బాబా ఎలా ఇవ్వబోతారా అని ఆశ్చర్యపోతూ బాబా ధరించిన చిరిగిన తెల్లని కఫ్ని, వారి తలకు చుట్టుకున్న మాసిన గుడ్డను చూడసాగాను. అంత పెద్ద మొత్తాన్ని ఆయన దాచిపెట్టేందుకు ఒక పెట్టె గాని అల్మారా కానీ అక్కడ లేవు. మరి ఈ ఫకీర్ ఆ పాటిల్కి ఏమి ఇవ్వగలరు అనే సందేహాస్పదంగా నేను ఆయన వైపే చూస్తున్నాను. అంతలో బాబా తమ కఫ్నీ జేబులో చేయి పెట్టి కొన్ని రూపాయి నాణేలు తీసి పాటిల్కిచ్చి, వీటిని ఇప్పుడు ఇక్కడే లెక్క పెట్టు అని అన్నారు. అతను అలాగే చేశాడు. అవి సరిగ్గా 3000 రూపాయలు ఉన్నాయి. అప్పుడు బాబా, ఇక వెళ్లి నీ కూతురు పెళ్లి ఏర్పాట్లు చేసుకో అని అన్నారు. పాటిల్ బాబా ముందు సాష్టాంగపడి ఇంటికి తిరిగి వెళ్లిపోయాడు. నేను అక్కడ జరుగుతున్నదంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాను. కొంతసేపటికి బాబా వద్ద సెలవు తీసుకుని నేను నా స్వగ్రామానికి తిరిగి వచ్చేశాను. ఆ రాత్రి నా కంటి మీద కునుకు వాలలేదు. నా కళ్ల ముందు మసీదులో జరిగిన సంఘటనే పదే పదే మెదలసాగింది. నాకు పెళ్లిడికొచ్చిన కూతురుంది. త్వరలో తనకి పెళ్లి చేయాలి. అందుకోసం ఎలా లేదన్నా కనీసం ఒక 1000 రూపాయలు నాకు అవసరమవుతాయి.
పేదవాడినైన నాకు కూడా పాటిల్కి చేసినట్లే బాబా సహాయం చేస్తారా అని పరిపరి విధాలా ఆలోచించి మరునాడే షిరిడీ వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను. అనుకున్నట్లుగానే షిరిడీకి ప్రయాణం అయ్యాను. నేను తెల్లవారుజామునే బాబా దర్శనం కోసం మసీదుకు వెళ్లాను. బాబా ముందు సాష్టాంగపడి ఆయన పాదాల చెంత 1 రూపాయి ఉంచి, బాబా నేను నా కూతురు పెళ్లి చేయాలి, అందుకు నాకు 1000 రూపాయలు కావాలి అని బాబాతో విన్నవించుకున్నాను. అప్పుడు బాబా అది నిజమే అంటూ తమ కఫ్నీ జేబులో చేయి పెట్టి పిడికిల నిండా నాణేలు బయటకు తీసి కండువా పట్టు అని అన్నారు. నేను అలానే చేశాను. అప్పుడు ఆయన ఆ నాణేలను ఆ కండువాలో పోశారు. కండువాలో పడుతున్న నాణేల గలగల నేను విన్నాను. బాబా నాతో ఇంటికి వెళ్ళు, ఇల్లు చేరాక ఈ నాణేలను లెక్క పెట్టుకోని ఆదేశించారు. వెంటనే నేను తిరుగు ప్రయాణం అయ్యాను. ఇల్లు చేరిన వెంటనే ఆతృతగా బాబా ఇచ్చిన నాణేలను నేలపై వేసి లెక్క పెట్టడం మొదలుపెట్టాను. మొత్తం 68 రాగి నాణేలు ఉన్నాయి. దాంతో బాబా నాతో పరాచికమాడారు అని తలచి వెంటనే బయలుదేరి షిరిడీ చేరుకున్నాను. మసీదుకు వెళ్లి బాబాకు ఎదురుగా నిలబడి, పాటిల్ గొప్పవాడు కాబట్టి అతను మీకు 3 రూపాయలు దక్షిణ ఇచ్చాడు, అందుకు బదులుగా మీరు అతనికి 3000 రూపాయలు ఇచ్చారు. కానీ నేను బీదవాడిని, ఎంతో దూరంలో ఉన్న మరాఠ్వాడా నుంచి కేవలం 1000 రూపాయలు అవసరమై మీ దగ్గరకు వచ్చాను. అది కూడా నా కూతురు పెళ్లి ఖర్చుల కోసం. నేను 1 రూపాయి దక్షిణ ఇచ్చిన తర్వాత మీ నుండి నాకు లభించింది 68 పైసలే. నా పేదరికాన్ని మీరు ఇలా అపహాస్యం చేశారు అని వారిని నిందించాను. అప్పుడు బాబా నవ్వుతూ, నువ్వు నా పాదాల చెంత 1 రూపాయి దక్షిణ పెట్టినప్పుడే నువ్వు నా నుండి 1000 రూపాయలు ఆశిస్తున్నావని నాకు తెలుసు అన్నారు. అప్పుడు నేను నిజంగానే త్వరలో నా కూతురికి వివాహం చెయ్యాలి అని అన్నాను. అప్పుడు బాబా, అరే నీ కూతురు పెళ్లి వచ్చే సంవత్సరం జరుగుతుంది, ఇప్పటి నుంచే కంగారు పడతావెందుకు? పెళ్లి నిశ్చయమైనప్పుడు నీకు డబ్బు అందేలా నేను చూస్తానని హామీ ఇచ్చారు. దాంతో నేను వారి వద్ద సెలవు తీసుకుని తిరిగి ఇంటికి వెళ్లిపోయాను. బాబా ఆశీస్సులతో ఆ సంవత్సరం సాధారణం కంటే 4-5 రెట్లు అధికంగా పంట దిగుబడి వచ్చింది. ఆ విధంగా లభించిన ధనంతో ఎవరి ముందు చేయి చాపకుండా, ఎవరి దగ్గర అప్పు చేయకుండా నా కూతురు పెళ్లి ఘనంగా జరిపించాను. విన్నారు కదా ఈ సాయి భక్తుని విశేష అనుభవాన్ని. మరో సాయి భక్తుని విశేషానుభవంతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.